Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 34 నుండి 37వ వచనం వరకు చదువుకుందాము.
ఈరోజు దేవుని వాక్యము అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 34 నుండి 37వ వచనం వరకు చదువుకుందాము.
దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అయితే అతడిట్లనెను, నేను శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభుతో చెప్పెను.
దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అయితే అతడిట్లనెను, శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభుతో చెప్పెను.
మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
ఇది ఇజ్రాయేలు వంశమంతయు రూఢుగా తెలుసుకొనవలెనని చెప్పెను.
ఇజ్రాయేలు వంశమంతయు తెలుసుకొనవలెనని చెప్పెను.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా, మేమేమియు చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమియు చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడుగగా.
ఆమేన్. పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేర్చబడును గాక.
ఆమేన్. పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేర్చబడును గాక.
ప్రభువు మనందరినీ దీవించును గాక.
ప్రభువు మనందరినీ దీవించును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.